ఓహో ఓహో వసంత మానవ మోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంత మానవ మోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంతమా. వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, రాచిల కమ్మల కిలకిలలో రసవీచికలెగసే స్వరధునులో, రాచిల కమ్మల కిలకిలలో రసవీచికలెగసే స్వరధునులో. ఓహో ఓహో వసంత మానవ మోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంతమా. వెన్నెల కురిసిన రాతిరిలో కను సన్న జాజిపూ జాతరలో, వెన్నెల కురిసిన రాతిరిలో కను సన్న జాజిపూ జాతరలో, జుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కమ్మని కథనాలో, జుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కమ్మని కథనాలో. ఓహో ఓహో వసంత మానవ మోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంతమా. ఆమని ఈ ముని వాకిటలో సుమభామిని ఘుమఘుమ లాస్యములో, ఆమని ఈ ముని వాటికలో సుమభామిని ఘుమఘుమ లాస్యములో, కన్నుల అమృత జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో, కన్నుల అమృత జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో. ఓహో ఓహో వసంత మానవ మోహన జీవన వికాసమా, భావుక పులకిత హృదంతమా, సుమబాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంతమా.